ఏంటమ్మా దుంపలు దుంపలు చూపిస్తున్నావు అంటారేమో, ఇవి చామదుంపలండి. అయితే ఈరోజు మీకు ఒక చిట్కా చెప్పాలని అయితే నేను వచ్చేసాను. ఏంటంటే మనం చామదుంపల్ని మామూలుగా చాలామంది చాకుతో గీకి అలాగే కూర వండుతూ ఉంటారు. అలా వండడం వల్ల మన చేతులకైతే చాలా దురద కానీ ర్యాషెస్ కానీ వచ్చేస్తూ ఉంటాయండి. అలా రాకుండా ఉండాలంటే మనం చామదుంపల్ని ముందుగా కుక్కర్లో వేసి వాటిని అయితే ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే మనం ఉడికించుకోవాలండి. నేను చూడండి ఇక్కడ చామదుంపల్ని ముందుగా కుక్కర్లో వేసేసి అందులో కొన్ని నీళ్ళు వేసి అయితే ఉడికించుకున్నాను. తర్వాత అయితే వీటి పొక్కు తీయడం అయితే చాలా అంటే చాలా ఈజీ అండి. మనం ఒక్క చేత్తో ఇలా అంటేనే చాలు, నీట్గా అయితే పొక్కు అయితే వచ్చేస్తుంది. దురద ఉండదు, ర్యాషెస్ రావడం ఉండదు, ఏది ఉండదు. చాలా అంటే చాలా సింపుల్. ఇలా వండడం వల్ల కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనము చాకుతో గీకి అలాగే కూర వండడం వల్ల కొన్నిసార్లు చామదుంపలు ఉడకకపోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.